Hello everyone, welcome to Manisha Pathuri YouTube channel. మీరు లాస్ట్ బ్లాగ్ కనుక చూసినట్టయితే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది మేము అంకాపూర్ వచ్చాము అని చెప్పేసి. అంకాపూర్ వచ్చాము కాబట్టి అన్నకి నేను రాఖీ కడుతున్నాను అనమాట. ఈ ఇయర్ అనే కాదు, నేను ఎవ్రీ ఇయర్ ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ రాఖీ కడుతూ వస్తున్నాను. అండ్ నేను రాఖీ కడుతుంటే వాళ్ళిద్దరూ జోక్స్ వేసుకొని నవ్వుకుంటూ ఉన్నారనమాట ఇద్దరు. అండ్ యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ అన్ననే హైదరాబాద్ వస్తాడు, బట్ ఈ ఇయర్ మాత్రం మేము వెళ్ళామన్నమాట. సో అలా అని చెప్పేసి రాఖీ Celebrations కొంచెం ముందుగానే సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ మా చష్విక అయితే ఇంకా స్పెక్ట్స్ దొరికేదానికి స్పెక్ట్స్ పెట్టుకొని అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తుంది, మంచిగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకుంటూ టీవీ చూసుకుంటూ డ్యాన్స్ వేస్తుంది అనమాట. నెక్స్ట్ నేనైతే ఇక్కడ అన్నకి స్వీట్ తినిపించేసాను. అండ్ స్వీట్ తినిపించేసిన తర్వాత ఇంకా రెగ్యులర్ ఫార్మాలిటీ ఉంటుంది కదా ఆశీర్వాదం తీసుకోవడము. సో నేను మాది ఆంధ్ర అనమాట. సో ఆంధ్ర సైడు చెల్లెలు అన్నకి కాళ్ళు మొక్కుతుంది అనమాట. సో మా పద్ధతి ప్రకారం నేనైతే ఆశీర్వాదం తీసుకున్నాను. బట్ ఇక్కడ తెలంగాణలో చెల్లెల కాళ్ళు అన్నలు మొక్కుతారంట. సో అందుకని చెప్పేసి వాళ్ళ ఫార్మాలిటీ ప్రకారం కూడా మేము చేసేసామన్నమాట, రెండు సైడ్స్ చేసేసాము. అండ్ నెక్స్ట్ మా వదిన కూడా సృజన్కి రాఖీ కట్టింది. లాస్ట్ ఇయర్ నుంచి తను కూడా కడుతుందన్నమాట. సో ఇంకా తను కూడా సృజన్కి రాఖీ అనేది కట్టేసిందనమాట. ఈ ఇయర్ మేము అక్కడికి అంకాపూర్ వెళ్ళాం కాబట్టి. నెక్స్ట్ చష్విక చూడండి ఎలా వచ్చి కూర్చుంటుందో, దానికి ఎవరు చెప్పలేదు, బట్ అదే దానంతట అది వచ్చి కూర్చుంటుంది, దానికి కూడా ఏదో చేస్తారు అన్నట్టుగా. సో ఇంకా మమ్మల్ని కూడా కూర్చోమంటే అండ్ చష్వికతో పాటు మేము కూడా కూర్చున్నాము. So for the first time మేము అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. సో అందుకని చెప్పేసి ఇట్లా బిడ్డ అల్లుడు వచ్చారు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యి మాకు ఫస్ట్ టైం వచ్చారు అనేసి ఇంకా బట్టలు అయితే పెట్టారు నాకు సృజన్కి.
నెక్స్ట్ మా చష్విక లేచి వచ్చేస్తుందన్నమాట. ఇంకా లేచి పక్కకు వచ్చేస్తుంటే ఇంకా వాళ్ళ మామ చూడండి ఇప్పుడు వస్తాడు. <laughs> వాళ్ళ మామ వచ్చి ఇంకా దాన్ని మళ్ళీ కూర్చోబెట్టేసి దానికి కూడా డబ్బులు ఇచ్చారనమాట. అసలు ఇదంతా ఎందుకు, మాకు ఈ ఫార్మాలిటీస్ ఏం వద్దు అని చెప్తే కూడా వినలేదు. అందరూ కూడా ఇలా బట్టలు పెట్టాలి, డబ్బులు ఇవ్వాలి అన్నట్టుగా చెప్పారు. ఆ తర్వాత ఇక్కడ వాళ్ళందరూ వచ్చి మా కాలు మొక్కుతున్నారు. అసలు నాకేం అర్థం కాలేదు ఏంటి ఇది అన్నట్టుగా. బట్ వాళ్ళు ఏమంటున్నారంటే తెలంగాణలో ఇలాగే ఉంటుంది, ఇక్కడ అల్లుడు అండ్ బిడ్డ మా ఇంటికి వస్తే ఇట్లా బట్టలు పెట్టినప్పుడు మేము ఇలాగే కాళ్ళు మొక్కుతాము అని అన్నారు. బట్ నాకైతే చాలా ఎంబారసింగ్గా అనిపించింది, అసలు ఇలా పెద్దవాళ్ళు మన కాళ్ళు మొక్కడం ఏంటి అన్నట్టు అనిపించింది. బట్ వాళ్ళైతే లేదు లేదు మాకు ఇది ఇలాగే చేస్తారు అన్నట్టుగా ఇంకా వాళ్ళు అసలు ఒప్పుకోలేదన్నమాట. ఇంకా చష్వికాని అండ్ మమ్మల్ని చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అండ్ చాలా మంచిగా ప్రేమగా చూసుకున్నారనమాట. ఇంకా ఆ తర్వాత మేము రిటర్న్ బ్యాక్ అయిపోయాము హైదరాబాద్కి. చూసారు కదా, ఇంకా అందరూ దాన్ని వదిలిపెట్టట్లేదు. ఇంకా అక్కడికి స్టార్ట్ అవుతుంటే సృజన్ కార్ తీస్తుంటే ఇంకా అక్కడ గుమ్మం ముందుకు కూడా వచ్చారనమాట. ఇంకా అసలు దాన్ని వదిలిపెట్టకుండా బాయ్ చెప్తూ కిస్ పెడుతూ ఇంకా అసలు దాన్ని వదిలిపెట్టలేదు. చాలా మంచిగా అనిపించింది నాకైతే. అండ్ ఇలాంటి రిలేషన్షిప్స్ ఇలా అంతా ఉంటే బాగుంటుంది అని అనిపించింది. నేనైతే ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.